Shadows play a trick on my eyes.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరికొత్త వీడియోతో చాలా కాలం తర్వాత మీ ముందుకు వస్తున్నాను.
Creatures in my bedroom at night.
గతంలో నేను చేసిన అమెరికాలో తాబేలు మీద 11,000కు పైగా వ్యూస్ వచ్చాయి.
Lately I have not been sleeping fine. I can't get no peace of mind.
ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని చేస్తున్నాను.
Though I could be better than I've ever been.
ఇది కూడా అమెరికాలో న్యూజెర్సీలో plains బరో దగ్గర
Got friends, a family, and a place to stay.
గిబ్బా తాబేలు.
Though I should be better than ever when I see my loved ones every day.
ఇది ఎక్కడెక్కడ నివసిస్తుందో మీకు description బాక్స్లో ఇస్తాను.
I know for every laugh we share today, there'll be a teardrop later on.
తప్పనిసరిగా ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అందరూ చూస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదు.
I know the more I have, the more I have to lose, the less I feel I've won.
దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే subscribe చేసుకోండి. అరుదుగా లభించే ఈ గిబ్బా జాతికి చెందిన తాబేలు మీకోసం ఇది వీడియో shoot చేయటం జరిగింది.
I've been having nightmares.
ఎంత అద్భుతంగా ఉందో ఈ వీడియో.
I've been having nightmares.
ఇది south అమెరికాలో నివసిస్తూ ఉంటుంది. తప్పనిసరిగా చూడండి, చూసి ఆశీర్వదించండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవటం మర్చిపోద్దు ప్లీజ్.
Shadows play a trick on my eyes. Creatures in my bedroom at night. Lately I have not been sleeping fine.
ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నేను ఇటీవల నేపాల్ పర్యటించాను.
I can't get no peace of mind.
నేపాల్ series కూడా మీ ముందుకు తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నాను.
Though I could be better than I've ever been.
తప్పనిసరిగా ఆదరించండి.
Got friends, a family, and a place to stay.
ఎంత చక్కగా ముద్దుగా ఉందో కదా ఇది.
Though I should be better than ever when I see my loved ones every day.
అంతకుముందు చేసిన తాబేలు వేరే రకం, ఈ తాబేలు వేరే రకం. చూడండి, ఆనందించండి, ఆశీర్వదించండి.
I know.